chiken ప్రియులు నోరు కట్టేసుకుంటున్నారు. bird flu కారణంగా చికెన్ అమ్మకాలపై ప్రభుత్వం ఆంక్షలు విధించడంతో మాంసాహార హోటళ్లకు కస్టమర్లు రాక తగ్గిపోయింది. bird flu ప్రభావం అంబేద్కర్ కోనసీమ జిల్లాపై ఎక్కువగా పడింది. ముఖ్యంగా జిల్లా కేంద్రమైన అమలాపురంలో నాన్ వెజ్ హోటళ్లకు chiken ప్రియులు రావడం మానేశారు. గడిచిన 10 రోజుల్లో దాదాపు 70% వరకు chiken అమ్మకాలు తగ్గిపోయాయని హోటల్ యజమానులు అంటున్నారు. మరోవైపు గుడ్ల అమ్మకాలు కూడా భారీగా పడిపోయాయి. ఇంతకుముందు ఆదివారం, మంగళవారాల్లో ఎంతో బిజీగా ఉండే రెస్టారెంట్లు ఇప్పుడు వినియోగదారులు లేక వెలవెలబోతున్నాయి.
రెస్టారెంట్లో నేను క్యాపిటల్ కింద వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు chiken bird flu వచ్చింది కదా మా దగ్గర, దానివల్ల మా దగ్గర సేల్స్ ఎక్కువ ఉండేది. చికెన్కి లేయర్ కానీ బాయిలర్ కానీ ఎక్కువ సేల్స్ ఉండేదండి. దానివల్ల మాకు ఇంచుమించు 70% సేల్స్ డౌన్ అయిపోయిందండి chiken వల్లనే. మాకు మినిమం ఎలా చూసుకున్నా పైన రెస్టారెంట్ 50+ 70 అలాగే అవ్వేదండి. ఇప్పుడు దానివల్ల మాకు మొత్తం 50% సేల్స్ పడిపోయిందండి. 20-30లోకి బాగా బిలోకి వెళ్ళిపోయిందండి chiken వల్లనే. కస్టమర్లు కూడా వచ్చిన వాళ్ళు కూడా కొంచెం వెజ్కి ఎక్కువ వెళ్ళిపోయారండి. వెజ్ కానీ నాన్ వెజ్లో బాగా బిలోస్ అయిపోయారండి కస్టమర్లు కూడా. దీనివల్ల మా సేల్స్ బిఫోర్ చూసుకుంటే బాగా హెవీగా ఉండేది, ఇప్పుడు నార్మల్లోకి పడిపోయిందండి సేల్స్ దీనివల్ల. అమలాపురం శివదుర్గ రెస్టారెంట్లో నేను క్యాపిటల్ కింద వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు chiken bird flu.